నమస్తే, నేను మీ Satish. Lights on, start camera, action ఇలాంటి పదాల్ని ఎక్కడ మనం సహజంగా చూస్తూ ఉంటామంటే ఏ సినిమా షూటింగుల దగ్గర లేదా సీరియల్ షూటింగుల దగ్గర ఇలాంటివి చూస్తూ ఉంటాం. ఎందుకు అంటే అక్కడ నటీనటులు ఉంటారు, వాళ్ళకి మరి ఆ యాక్షన్, ఆ డైరెక్టర్ ఎవరైతే ఉంటారో ఆయన యాక్షన్ అని చెప్పిన తర్వాత వాళ్ళు నటించడం మొదలు పెడతారు. అయితే నిన్న జగన్మోహన్ రెడ్డి కూడా ఇలాగే తనలో ఉన్నటువంటి నటుణ్ణి కనబరుద్దామని చెప్పి ఒక చోటకి వెళ్ళారు. వెళ్ళి ఆయన తన నటనా ప్రావీణ్యాన్ని చూపించబోయి అది ఆ నటన రక్తి కట్టకపోవడంతో బొక్క బోర్లా పడిపోయి దాని పర్యవసానంగా అక్కడ ఉన్నటువంటి మహిళలతోటి చెప్పు దెబ్బలు తిని అక్కడి నుంచి పారిపోయాడు జగన్మోహన్ రెడ్డి. మరి ఎక్కడ ఇదంతా జరిగింది? మరి ఇంత జరిగితే బయటకి రాకపోవడం ఏంటా అని అనుకుంటున్నారా? ఎస్, ఇది జరిగిన మాట వాస్తవం. మరి ఎక్కడ అంటే మనం చూస్తూ ఉన్నాం గడిచిన 4 రోజులుగా కూడా ఏ రకంగా విజయవాడని మొత్తాన్ని కూడా కృష్ణా జిల్లాలో వరద ఏ రకంగా బీభత్సం సృష్టిస్తూ ఉంది, అలాగే ఆ వరద వల్ల అక్కడ బాధితులు ఏ రకమైనటువంటి ఇబ్బందులు పడతా ఉన్నారు అనేటువంటిది అందరికీ తెలుసు. మరి 4 రోజుల నుంచి వరదలు అక్కడ ముంచెత్తుతూ ఉంటే మరి 4 రోజుల పాటు ఏమయ్యాడో తెలియదు జగన్మోహన్ రెడ్డి. నిన్న మాత్రం అమాంతం పులివెందుల్లో తమ తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఆయన వర్ధంతి సందర్భంగా నివాళులర్పించి హుటాహుటిన మళ్ళీ విజయవాడ వచ్చేశాడు. ఎందుకు అంటే తనలో ఉన్నటువంటి నటుణ్ణి చూపించాలి కదా, తన నటన నైపుణ్యం ఏమిటో అనేటువంటిది ప్రజలకు చూపించాలి కదా, అందుకని చెప్పి వచ్చేసి ఇదిగో ఈ ఫోటో చూస్తున్నాం కదా, నిన్న ఏదైతే విజయవాడలోని వరద ప్రభావిత ప్రాంతాలు ఉన్నాయో అక్కడ పర్యటిస్తూ ఉన్నాడు. దీనిపైన ఈ రోజున రాష్ట్రంలో పెద్ద ఎత్తున చర్చ కూడా జరుగుతూ ఉంది. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏమిటి, బురద నీళ్లలో తిరగడం ఏమిటి, మోకాళ్ళలో నీళ్లలో జగన్మోహన్ రెడ్డి తిరిగాడా అని చెప్పి ప్రజలందరూ కూడా ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు, ఆశ్చర్యపోతూ ఉన్నారు, ఎవరు నమ్మశక్యంగా లేదని చర్చించుకుంటా ఉన్నారు. ఎందుకంటే వరదలు వచ్చి పంటలు మునిగిపోయి రైతులు ఇబ్బందుల్లో ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ముసిముసి నవ్వులతోటి వాళ్ళని పరామర్శించడం అది తెలుసు ఆయనకి. వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటనలు చేయడం అంటే రెడ్ కార్పెట్లు వేసుకుని తన బూట్లకి తన చెప్పులకి కూడా బురద అంటకూడదు అని చెప్పి లాంచీల్లో కూడా కార్పెట్లు వేయించుకుని పర్యటనలు చేయడం, ఒక పక్కన వరదలు వచ్చి అక్కడ అందరూ కూడా కొట్టుకుపోతూ ఉంటే పరిస్థితులు చిన్నాభిన్నంగా ఉంటే వాళ్ళని పరామర్శించడానికి ఎలా వెళ్ళాలి జగన్మోహన్ రెడ్డి గారు అంటే హెలికాప్టర్లో పరామర్శించడం ఆయనకు తెలిసింది. ఏరియల్ సర్వేల పేరుతో హెలికాప్టర్లలో తిరుగుతూ పరామర్శలు చేస్తారు, అది జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసింది కదా. మాకు తెలిసింది జగన్మోహన్ రెడ్డి అలాంటి వ్యక్తే. అదేంటి నిజంగానే జగన్మోహన్ రెడ్డి ఈ రోజున మోకాళ్ళ లోతు నీళ్లలోకి వచ్చాడా అని చెప్పి ప్రజలు కూడా ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే అదే సందర్భంలో ఆయన తన నటనని కూడా నిన్న చూపిస్తూ అడ్డంగా దొరికిపోయాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే నిన్న వరద ప్రభావిత ప్రాంతాల్లో ఆయన పర్యటించడం కావచ్చు, దానిపైన వాళ్ళ సోషల్ మీడియాలో ఒక పోస్ట్ కూడా పెట్టారు. ఆ పోస్టులోనే అడ్డంగా దొరికిపోయాడు జగన్మోహన్ రెడ్డి. ఆ తర్వాత ప్రభుత్వం పైన కూడా విషం చిమ్మేటువంటి కార్యక్రమాలకి మళ్ళీ పూనుకున్నాడు. వాస్తవానికి వరద వచ్చింది. వరద వచ్చిన నాటి నుంచి ప్రభుత్వం యంత్రాంగం అంతా కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి మంత్రివర్గం, ఎమ్మెల్యేలు, స్థానిక నాయకత్వం, అధికార యంత్రాంగం అందరూ కూడా ఏ రకంగా అక్కడ తలమునకలైపోయి అక్కడ బాధితులకి ఆహారం దగ్గర నుంచి, పాల దగ్గర నుంచి, నీళ్ల దగ్గర నుంచి అన్నీ అందిస్తూ వాళ్ళని సురక్షిత ప్రాంతాలకి తరలిస్తూ ఎక్కడా కూడా ప్రాణ నష్టం జరగకూడదు అని చెప్పి ప్రభుత్వం ఒక పక్కన మొత్తం అందులో నిమగ్నమైపోయి ఉంటే, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయన ఎప్పుడైనా కూడా ఏదో విజిటింగ్ లాగా వస్తాడు కదా, ఒక గెస్ట్ విజిట్ లాగా అలాగొచ్చాడు. ఆయన వచ్చి ఆ వరద ప్రభావిత ప్రాంతాల్లో తిరిగితే అక్కడ ఉన్నటువంటి బాధితుల్ని పరామర్శిస్తూ ఉంటే మరి తనలో ఉన్నటువంటి నటనా నైపుణ్యాన్ని చూపించుకుందాం అనుకుంటే పాపం అడ్డంగా దొరికిపోయాడు. మరి దానికి సంబంధించి కొన్ని ఫోటోలు కొన్ని వీడియోలు కూడా ఉన్నాయి. చూస్తున్నాం కదా, జగన్మోహన్ రెడ్డి గారు వరద ప్రభావిత ప్రాంతాల్లో ఎంత దీనంగా పెట్టారో మొహం, మోకాళ్ళ లోతు నీళ్లు. ఇదే జగన్మోహన్ రెడ్డి గత 5 ఏళ్ళు నిజంగా ప్రజల్లో ప్రజల కష్టసుఖాలు తెలుసుకుంటూ తిరుగుంటే, వాళ్ళ మధ్యన ఉండుంటే ఈ రోజున లెవెన్ మోహన్ రెడ్డి అయ్యేవాడు కాదు కదా, కనీసం ప్రతిపక్ష హోదా అయినా దక్కుండేది కదా అని చెప్పి ఈ రోజున ప్రజలు చర్చించుకుంటా ఉన్నారు. అది చూడండి, అసలు ఆయనకి మరి ఆ కెమెరాలు ఫోటోలు తీయడం కూడా అంత చక్కగా ఎలా తీసినాయి. ఆయన నడుచుకుంటా వస్తుంటే మొత్తం అందరూ కూడా పక్కకి జరిగిపోతారు, ఆయన ఒక్కడే సెంటర్లో ఉండి భలే ఫోజులు ఇస్తాడు, భలే దొరుకుతాయి ఆయన ఫోటోగ్రాఫ్లు కూడా. అదే ఈ రోజున ప్రజలు కూడా చర్చించుకుంటా ఉన్నారు. ఇది చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు ఎంత చక్కటి ఫోజులతోటి ఈ ఫోటోలు దిగుతూ ఉన్నారు. మరి దాన్ని కూడా ఎంత చక్కగా దాన్ని ప్రమోట్ చేసుకున్నారు వాళ్ళ సోషల్ మీడియా వాళ్ళు అనేటువంటిది ఇక్కడ చూడొచ్చు. అలాగే వరద ప్రభావిత ప్రాంతాల్లో ఈ ఫోటోలను చూసి కొంతమంది సోషల్ మీడియాలో ట్రోల్స్ కూడా చేస్తూ ఉన్నారు. ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు వరద ప్రభావిత ప్రాంతాల్లోకి వెళ్ళారు, ఆయనకు నచ్చిన వాళ్ళని మాత్రమే ఒకళ్ళని అలా పిలుచుకుంటారు, వాళ్ళతోటే మాట్లాడతారు. అది సాక్షి మీడియా వాళ్ళు కరెక్ట్గా వాళ్ళ అనుకూల మీడియా, వాళ్ళ సొంత మీడియా ఛానల్స్ వాటిని కరెక్ట్గా సాక్షి పత్రిక వాళ్ళు ఫోటోలు తీస్తారు, వాళ్ళు వీడియోలు తీస్తారు, వాటిని సోషల్ మీడియాలో పెట్టి వైరల్ చేసుకుంటూ ఉంటారు. అయితే ఈ ఫోటో పైన కూడా పెద్ద ఎత్తున ట్రోలింగ్ జరుగుతూ ఉంది. ఏమిటి అంటే ఈ మహిళ మరి ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతూ ఉంది, నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి, మా తిప్పలు మేము పడతా ఉన్నాం, మా కష్టాలు మేము పడతా ఉన్నాం. ఆ పెద్ద ఆయన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన రేయింబవళ్ళు ఇక్కడే తిరుగుతూ ఉన్నారు, ఆయన ఇంటికి కూడా వెళ్ళడం లేదు, ఆయన బస్సులో బస చేస్తూ మా బాధలు ఏమిటి, మా కష్ట సుఖాలు ఏమిటి అనేటువంటిది ఆయన పర్యవేక్షిస్తూ ఉన్నారు. మాకు ఆహారం అందించడం కావచ్చు, మా మంచి చెడులు కావచ్చు, అన్నీ ఆయన దగ్గరుండి చూసుకుంటా ఉన్నారు. ఇప్పుడు నీలాంటి వ్యక్తి వచ్చాడు ఇక్కడ మాకు ఏదో ఒక విషం నింపాడు అంటే ఆ అందేవి కూడా అందకుండా పోతాయేమో, నువ్వు ఎందుకు వచ్చావు అని చెప్పి అడుగుతున్నట్లుగా ఉంది అని సోషల్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున ట్రోలింగ్ నడుస్తూ ఉంది జగన్మోహన్ రెడ్డి పైన. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మరి ఏమిటి తన నటనా నైపుణ్యం చూపించడంలో బొక్కబోర్లా పడ్డాడు, ఎక్కడ బొక్కబోర్లా పడ్డాడు, మరి మహిళల చేతుల్లో దాడికి గురయ్యాడు అంటే చెప్పు దెబ్బలు తిన్నాడు అని చెప్పేసి అని చెప్తా ఉన్నాం కదా. ఏ రకంగా అంటే నిన్న వైసీపీ సోషల్ మీడియా ఒక పోస్ట్ పెట్టింది. మరి ఏమిటి ఆ పోస్టు, ఆ పోస్ట్ పైన జరుగుతున్నటువంటి చర్చ ఏమిటి అంటే ఇదిగో చూస్తున్నాం కదా, ఎక్స్ వేదికగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ట్వీట్ చేసింది. ఏమిటి ఆ ట్వీట్ అంటే, విజయవాడలో మాజీ ముఖ్యమంత్రి @YS Jagan గారితో తమ బాధల్ని చెప్పుకుంటున్న వరద బాధితులు. 3 రోజుల నుంచి ఇలాగే ఉన్నాం, మమ్మల్ని ఎవరూ పట్టించుకోవడం లేదంటూ బాధితుల ఆవేదన. ప్రభుత్వం నుంచి సాయం ఏమైనా అందుతోందా అని ఆరా తీసిన YS Jagan గారు లేదంటూ ముక్త కంఠంతో సమాధానం ఇచ్చిన బాధితులు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టినటువంటి ఒక పోస్ట్ అన్నమాట, ఒక ట్వీట్ ఇది. ముక్త కంఠంతో బాధితులు మాకు ఎలాంటి సహాయం అందట్లేదు అని చెప్పేసి వాళ్ళు చెప్పారట. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అఫీషియల్ పేజ్ కదా, వాళ్ళ దాంట్లో పెట్టినటువంటి ఇంకొకటే. ఇదిగోండి ఈ ఫోటో చూస్తా ఉన్నాం కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టింది. విజయవాడలో మాజీ ముఖ్యమంత్రి YS Jagan గారితో తమ బాధల్ని చెప్పుకుంటున్న బాధితులు 3 రోజుల నుంచి ఇలాగే ఉన్నాం, మమ్మల్ని ఎవరూ పట్టించుకోవడం లేదంటూ ఆవేదన అని చెప్పి ఈ మహిళ ఫోటోని పెట్టారు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అఫీషియల్ అకౌంట్లో వాళ్ళు పెట్టినటువంటి పోస్టే. కానీ అక్కడ ఏం జరిగింది, ఆ మహిళ ఏం చెప్పింది అనేటువంటిది ఒక వీడియో కూడా ఉంది. ఆ వీడియో చూసిన తర్వాత చర్చించుకుందాం. ఈ మహిళని, ఈ సన్నివేశాన్ని ఒక్కసారి గుర్తుపెట్టుకోండి అందరూ కూడా. ఇది చూస్తున్నాం కదా, ఇందాక మనం వైసీపీ వాళ్ళు పెట్టినటువంటి అఫీషియల్ పోస్ట్ ఏమని, 3 రోజుల నుంచి అలాగే ఉన్నాం, మమ్మల్ని ఎవరూ పట్టించుకోవడం లేదంటున్నారు అని చెప్పి. అదే మహిళ దగ్గర మరి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి ఏం మాట్లాడారు, ఆ మహిళ ఏం చెప్పింది అనేటువంటిది కూడా పూర్తిగా విందాం. విన్నాం కదా, మళ్ళీ ఒక్కసారి విందాం. ఇది చూస్తున్నాం కదా, జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్ళాడు, పరామర్శ పేరుతోటి వెళ్ళాడు. మంచిదే, పరామర్శించడం తప్పని ఎవరూ అనడం లేదు, పరామర్శించవచ్చు. బాధితులు కష్టాల్లో ఉన్నప్పుడు, ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు వాళ్ళని పరామర్శించాలి, వాళ్ళకి ధైర్యం చెప్పాలి. అది ఒక రాజకీయ నాయకుడు, ఒక ప్రజాప్రతినిధి తాలూకు బాధ్యత. మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ బాధ్యత ఇంకాస్త ఎక్కువగా ఉంటుంది. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డిది బాధ్యత కాదు, అధికారం కోల్పోయామనేటువంటి అక్కసు, ఆ అసహనం, దాంతో ఈ రోజున అక్కడికి వెళ్ళి వాళ్ళందరి మధ్య కూడా వాళ్ళ మెదళ్లలో విషం నింపేటువంటి ప్రయత్నం. ఆ మహిళ దగ్గరికి, అక్కడ ఉన్నటువంటి బాధితుల దగ్గరికి వెళ్ళి, ప్రభుత్వం ప్రభుత్వం నుంచి మీకు సాయం అందట్లేదు కదా, అదే మాట చెప్పండి చెప్పండి అని చెప్పి అడుగుతా ఉంటే ఆ మహిళ ఆవిడ చెప్తా ఉంది, సహాయం అందించడానికి ఇక్కడ వరకు పీకల లోతు వరకు నీళ్ళు వచ్చున్నాయి, మరి వాళ్ళు మాత్రం ఏం చేయగలుగుతారు, అయినా కూడా కొంతమందికి అందిస్తా ఉన్నారు, వాళ్ళకి పంచారు, మిగతా వాళ్ళకు కూడా పంచుతున్నారు అని చెప్పి ఆ మహిళ జగన్మోహన్ రెడ్డికి ఆయన ఎదురుగానే పాత చెప్పు తీసుకుని కొట్టినట్టుగా సమాధానం చెప్పింది. ఇదే ఈ రోజున సోషల్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున వైరల్గా మారింది. ఎందుకంటే బాధితుల దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు అధైర్యపడకండమ్మా, మీరు ధైర్యంగా ఉండండి, మీకు ప్రభుత్వం నుంచి మీకు అందాల్సిన సహాయం అందేలా మేము చూస్తాం, మేము అవసరమైతే ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తామని చెప్పుంటే ఒక ప్రతిపక్షంగా, ఒక ప్రతిపక్ష నాయకుడిగా కనీస గౌరవం అయినా ఉండేది జగన్మోహన్ రెడ్డి. కానీ అక్కడికి వెళ్ళి మీకు ప్రభుత్వం నుంచి సాయం అందట్లేదు కదా, ఆ విషయాన్ని చెప్పండి, మా వాళ్ళు వీడియోలు తీసి సోషల్ మీడియాలో వైరల్ చేస్తారు, ప్రజల్లోకి తప్పుడు సంకేతాలు తీసుకెళ్తాము అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఇలాంటి కుట్రపూరితమైనటువంటి ప్రయత్నాలు చేస్తా ఉంటే చెప్పుతో కొట్టినట్టుగా అక్కడ విజయవాడ ప్రజలు చెప్తా ఉన్నారు. అరే వరదలు వచ్చి ఒక పక్కన వాళ్ళంతా బాధలు పడతా ఉంటే 3 రోజుల పాటు ఎక్కడున్నాడో తెలియదు. నిన్న అమాంతం వచ్చి ఊడిపడ్డాడు జగన్మోహన్ రెడ్డి. అది కూడా దేనికంటే ఈ రోజునేదో ఆయన లండన్ వెళ్ళే టూర్ ఉందట, వెళ్తే మళ్ళీ 25వ తారీఖు వరకు రాడు, ఈలో వరదలన్నీ పోతాయి, ప్రభుత్వం మీద బురద చల్లడానికి ఏదో ఒక అంశం మనకు దొరకాలి కదా అని గోతికాడ నక్కలా కాచు కూర్చున్నాడు. దొరికింది అంశం, వచ్చి ఊడిపడ్డాడు. వచ్చి ఊడిపడి ప్రభుత్వం వాళ్ళకి నిజంగా చేయట్లేదా అంటే ఆదివారం మనం చూసాం. ఆదివారం రోజు నుంచి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 74 ఏళ్ల వయసులో ఆయన మోకాళ్ళ లోతు నీళ్లు, నడుము లోతు నీళ్లు, అలాంటి నీళ్లలో కూడా ఆయన నడుచుకుంటూ వెళ్ళిపోతా ఉన్నారు. బోట్లలో అర్ధరాత్రి అపరాత్రి అని లేకుండా తిరుగుతా అక్కడ ఉన్నటువంటి బాధితులందరికీ కూడా ధైర్యం చెప్తూ మీకు మేమున్నామని చెప్పి చెప్తా ఉన్నారు. అరే ఆయన ఎన్ఎస్జీ ప్రొటెక్టీ, వాళ్ళ సెక్యూరిటీ కూడా వద్దు సార్ మీరు వెళ్ళకండి, అక్కడ విద్యుత్ కూడా లేదు, సెల్ ఫోన్లు టార్చ్ లైట్లు పట్టుకుని మనం తిరగాలి, అలాంటిది ఇబ్బందికర పరిస్థితి అంటే లేదు లేదు ప్రజలు కష్టాల్లో ఉంటే నేను వాళ్ళ దగ్గర ఉండాలి అని చెప్పి ఆయన ఆ తీరులో తిరుగుతూ ఉన్నారు. అంతేకాకుండా ఎక్కడికక్కడ ప్రభుత్వం ఈ రోజున బాధితులకి ఏ ఏ రకంగా సహాయం చేయొచ్చో ఆ విధాలుగా సహాయం చేసేందుకు ఏర్పాట్లు చేస్తూ ఉంది. ఇది చూస్తూ ఉన్నాం కదా, వరద బాధితులకి నీళ్లు, ఆహార పత్రాలు అందించేందుకు, పాలతో సహా అన్నీ అందించేందుకు నేవీ హెలికాప్టర్లను తెప్పించారు. వాటితోటి అవన్నీ పంపిణీ చేసేటువంటి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఇంకో పక్కన చూస్తే డ్రోన్ల ద్వారా కూడా, డ్రోన్లది మనం చూసాం కదా, డ్రోన్ల ద్వారా కూడా ఆహార పొట్లాలు అందజేయడం, ఆ డ్రోన్ల ద్వారా ఆహార పొట్లాలు ఎలా అందజేయాలి అనేటువంటిది కూడా అధికారులందరితోటి ముందుగానే మాట్లాడి ఆ ఏర్పాట్లు కూడా చేస్తారు. ఈ రోజున వాళ్ళందరికీ డ్రోన్ల ద్వారా కూడా ఆహార పదార్థాలు వెళ్తా ఉన్నాయి. అలాగే హెలికాప్టర్లలో ఇది ఏదైతే నీళ్ల బాటిళ్లు కావచ్చు, పాల ప్యాకెట్లు కావచ్చు, ఆహార పొట్లాలు కావచ్చు, అన్నీ కూడా ఈ రకంగా అందజేస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికక్కడ పూర్తి స్థాయిలో అక్కడ ఉండి వాళ్ళకి అన్ని సౌకర్యాలు ఆ ఏర్పాట్లు చేస్తూ ఉంటే ఈ రోజున అవన్నీ వదిలేసి జగన్మోహన్ రెడ్డి గారు దాని మీద బురద జల్లాలి, ప్రజలలో ఏదో ఒక తప్పుడు సంకేతం తీసుకెళ్ళాలి, ప్రభుత్వం మీద విషం చిమ్మాలి అని చెప్పి ఈ రకంగా వాళ్ళ సోషల్ మీడియాలో కానీ లేదంటే ఆయన నిన్న మీడియా ముందరకు వచ్చి మాట్లాడడం కావచ్చు, ఇవన్నీ కూడా ఏమిటి అంటే కేవలం ఈరోజు ఆయన లండన్ వెళ్ళిపోవాలి కాబట్టి మరి వాళ్ళు వెళ్తారో మరి అదేమైనా వాయిదా వేసుకుని 1-2 రోజుల తర్వాత వెళ్తారో కానీ మరి ఆయన లండన్ వెళ్ళిపోయే ముందు లైట్స్ ఆన్ చేయించుకుని, కెమెరా ఆన్ చేయించుకుని, lights on, start camera, యాక్షన్. ఈ రకంగా ఒక తనలో ఉన్నటువంటి ఒక నటుణ్ణి చూపించడానికే నిన్న జగన్మోహన్ రెడ్డి ఆ రకంగా వచ్చి ఒక పర్యటన పేరుతోటి ఒక డ్రామా క్రియేట్ చేసి వెళ్ళారు తప్పితే నిజంగా ప్రజల మధ్యన ప్రజలపైన లేదంటే ప్రజల్లో ఉండాలనో వాళ్ళ పట్ల బాధ్యత ఉండి వ్యవహరించినటువంటి తీరుగా అయితే నిన్న జగన్మోహన్ రెడ్డి వ్యవహరించినటువంటి తీరు లేదు అన్నటువంటి అభిప్రాయాలు కూడా ఈ రోజున రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏంటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.